గతంలో ఎన్నడూ లేని విధంగా వరద వచ్చి కామారెడ్డి ప్రజలను నిండా ముంచిందని ప్రజలను అన్ని విధాలా ఆదుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు గురువారం కామారెడ్డి జిల్లాలో సుడిగారి పర్యటన చేశారు ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వరదల సమయంలో ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు అధికారులు సమన్వయం చేసుకొని ముందుకు వెళ్లడం వల్ల ప్రాణ నష్టం తగ్గిందని సీఎం తెలిపారు కామారెడ్డి ప్రాంతంలో ప్రజాప్రతినిధులు సమస్య రాగానే అందులోకి అందుబాటులోకి రావడం వల్ల నష్టం తగ్గిందని అన్నారు వరద ముప్పు రాగానే ఇన్ఛార్జి మంత్రులు సీతక్క సలహాదారు షబీర్ అలీ ఎమ్మెల్యే ఎంపీ ఇతర ప్రతినిధులు నీటిపారుదల రెవెన్యూ పోలీస్ ఆర్ పంచాయతీరాజ్ వివిధ శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ ప్రజలను అందుకు ఆదుకునేందుకు కృషి చేశారని అన్నారు కామారెడ్డి పంటలలోని ముప్పున గురైన ప్రాంతాల ప్రజలను జరిగిన నష్టం మరోసారి రాకుండా శాశ్వత పరిష్కారం ఆలోచించాలని ముఖ్యమంత్రి హితవు పలికారు రాత్రి వరకు నిద్ర పోకుండా చేసినాం అలాగే మీరు మాకు అలర్ట్ చేయకుంటే సుమారు మూడు వందల మంది ప్రాణాలు ఇదే కాదు కానీ గానీడారంలో కానీ పల్వంచలో కానీ అలాంటి గ్రామాల్లో రాజంపేటలో కానీ ఈ వరద చిన్నమల్లారెడ్డి సరంపల్లి ఈ గ్రామాల్లో వరదతో వందల మందికి కాపాడినాం అంటే మీ ఆదేశాలు గవర్నమెంట్ లో మీరు ఇచ్చిన కమిటీ మీరు వేసినారు అది మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ కానీ నేషనల్ డిజాస్టర్స్ వాళ్ళు కానీ లోకల్ పోలీస్ కానీ అందరు కష్టపడి ఇవాళ మూడు వందల మందికి ప్రాణాలు పోకుండా కేవలం రెండు మూడుకి మనం ఆపగలిగినాం ఇంత రేవంత్ రెడ్డి గారు ఈరోజు వరద బాధితుల పరామర్శం కోసం ఇక్కడికి వచ్చారు కామారెడ్డి యావత్తు మునిగిపోయి ఇబ్బందులలో ఉన్నప్పుడు ప్రజలందరికీ కూడా కష్టాలు వస్తున్నప్పుడు పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు ముఖ్యంగా అధికార యంత్రాంగం పారిశుధ్య కార్మికుల నుంచి మొదలు కలెక్టర్ గారు ఎస్పి గారి వరకు కూడా ప్రతి ఒక్కరూ వర్షంలో నాతో రాత్రి పన్నెండు గంటల వరకు అట్లా నలభై ఎనిమిది గంటలు డ్యూటీలు చేసినటువంటి కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడికక్కడ పనిచేసినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో చాలా నష్టం జరిగిన రోడ్లు కానీ బ్రిడ్జ్లు కానీ అన్ని కొట్టకపోయినా మిగతా కూడా రైతులది పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఎకరాలు ఇసుకమేట పెట్టిన వారందరినీ కూడా మేము ఉన్నామంటూ ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వే చేసిన తర్వాత తిరిగి మళ్ళీ మిమ్మల్ని కలవడానికి ప్రజల్ని కలవడానికి కామారెడ్డి ప్రజలకు ఒక ఆత్మస్థైర్యం నింపడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి ఇచ్చేశారు కాబట్టి ఇక్కడ జరిగిన నష్టాన్ని ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పర్మనెంట్గా సొల్యూషన్ చేస్తారని నేను కామారెడ్డి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను కాబట్టి మీరు సరైన నిర్ణయం తీసుకొని ఎక్కడ తప్పులు జరిగినాయో దాన్ని సరిదిద్దుతూ అలాగే ఇక్కడ ప్రజలు కూడా సహకరించే ప్రజలే ఎవరు కూడా ఒకరు నష్టపోవచ్చు ఇద్దరు నష్టపోవచ్చు కానీ తొంభై మందికి మంచి జరుగుతుందంటే ఇద్దరు త్యాగం చేయడానికి కూడా సిద్ధమైన వాళ్ళే కాబట్టి ఇక్కడ నిర్ణయాలు కూడా తీసుకొని ఇక్కడ జరిగిన నష్టాన్ని తొందరగా కూర్చి ఆ రోడ్లు బ్రిడ్జ్లు అన్ని కూడా తొందర చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ఇంత దూరం ఇక్కడికి వచ్చిన వారికి వారితో పాటు మంత్రివర్గను ఇన్ఛార్జి మంత్రి సీతక్క గారికి అలాగే శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ గారికి ఇవి ఇచ్చేసిన మిగతా అందరికీ మిగతా ఆ ఎమ్మెల్సీ గారు మళ్ళీ షబిరెల్లి గారు అండ్ మహేష్ గౌడ్ గారు అందరు కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను సురేష్ శెట్ అని ఉన్నాడు సారీ అండి చూడలే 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 సారీ నేను విలుస్తాను నేను పాత వాళ్ళని మరో కొత్త వాళ్ళని మరో కానీ కాబట్టి ముఖ్యంగా ఈ జిల్లాలోనే ఇప్పుడు కామారెడ్డి శాసనసభ నియోజకవర్గం ఎల్లారెడ్డి శాసనసభ నియోజకవర్గం మొన్న భారీగా కూర్చున్న వర్షాల వల్ల ఇక్కడి పేదలు రైతులు విద్యార్థులు పూర్తిగా ఇబ్బందికి నష్టానికి గురైంది వరదలు వెంబడే పర్యటన కోసం వచ్చిన వాతావరణం అనుకూలించకపోవడం వల్ల మెదక్లో కలెక్టర్ గారితో రివ్యూ చేసి ఇతర ప్రాంతాలను పరిశీలించి ఏరియల్ సర్వే చేసి ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనాకు వచ్చి తాత్కాలికంగా మీ సమస్యల్ని పరిష్కరించడానికి కలెక్టర్లకు ఇతర అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది కష్టం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులే కాకుండా అధికారులు అందరూ ఈ జిల్లాలో సమన్వయం చేసుకొని ముందుకెళ్ళడం వల్ల ఒకరికొకరు సహకరించుకొని కష్టాలలో ఉన్న ప్రజలకు అండగా నిలబడడం తోటి చాలా వరకు ప్రాణ నష్టం తగ్గింది కొంత ఆస్తి నష్టం జరిగిన ప్రాణం ఉంటే మళ్ళీ ఎట్లయినా మిగతావన్నీ మనం సమకూర్చుకోవచ్చు మీరందరు సమన్వయంతో కామారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ఎల్లారెడ్డి శాసనసభ్యులు కావచ్చు ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ గారు ఈ ప్రాంతంలో ఉండే ప్రజాప్రతినిధులు పేరు పేరిన ప్రతి ఒక్కరు చాలా వరకు సమస్య రాగానే ప్రజలకు అందుబాటులోకి వచ్చింది మామూలుగా సమస్య వచ్చినప్పుడు సమస్య అయిపోయి ప్రజలు తేరుకున్న తర్వాత ప్రజాప్రతినిధులు వాళ్ళని కలవడానికి వెళ్తారు కానీ నేను ఇక్కడ సమస్య వర్షము ఇక్కడ వరదలు అధికంగా ఎంపీ సురేష్ శెట్కర్ గారికి షబీర్ అలీ గారికి పర్సనల్గా ఫోన్ చేసి తక్షణమే మీరు క్షేత్రస్థాయికి వెళ్ళండి ప్రజలకు అవసరం ఉందో చూడండి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కను ప్రత్యేకంగా మీరు అక్కడనే ఉండండి ఎందుకంటే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సీతక్క గారు ఇన్చార్జ్ మంత్రిగా ఉన్నారు మీరు కూడా వెళ్ళి అక్కడ స్వయంగా పర్యవేక్షించండి అని చెప్పి హైదరాబాద్ స్థాయిలో అధికారులు అందరినీ సమన్వయం చేసుకుంటూ అది పోలీస్ సిబ్బంది కావచ్చు రెవెన్యూ సిబ్బంది కావచ్చు అదే విధంగా సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన సిబ్బంది ఆర్ అండ్బి పంచాయతీరాజ్ ఇట్ల ప్రతి శాఖను సమన్వయం చేసుకుంటూ వర్షాలు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని అతల కుతలం వాటి అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులకు సూచన చేస్తూ మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసినాం అయినా మళ్ళొకసారి వ్యక్తిగతంగా మిమ్మల్ని కలవాలి జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డు కాలనీ ద్వారా ద్వారకా నగర్ ఈ అన్ని కాలనీలలో మీకు జరిగిన నష్టాన్ని ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అధికారులు నా దృష్టికి తెచ్చింది నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా కలెక్టర్లకి ఇతర అధికారులకి నేను ఆదేశాలు ఇస్తున్నా పూర్తి స్థాయిలో జరిగిన నష్టాన్నే కాదు మళ్ళీ ఇలాంటి విపత్కర పరిస్థితి రాకుండా ఉండాలంటే శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించాలి ఇప్పుడు ఏదో వచ్చింది మిమ్మల్ని కలిసినాం మిమ్మల్ని కలిసి మాట్లాడిపోయినాం ఏదో మిమ్మల్ని ఈ కొంచెం ఆదుకోవడం అనేది సమస్య కాదు మహేష్ గౌడ్ గారు నాకు హెలికాప్టర్లు వచ్చేటప్పుడు చెప్పిండు మీరు ఇది శాశ్వతంగా ఏదైనా పరిష్కారం చూపించాలి సీఎం గారు మాకు పాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కామారెడ్డి చాలా ముఖ్యమైన ప్రాంతము ఇక్కడ ప్రజలలో చైతన్యం ఉంటుంది మనం ఏం చేసినా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు గుర్తిస్తారు మీరు చేయాలని మహేష్ గౌడ్ గారు చెప్పిండు అందుకే ఈరోజు రోజంతా మీకోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని కలిసి మళ్ళీ కలెక్టరేట్లో అన్ని రివ్యూలు తీసుకుంటాను మీకు ఒకటే మాట ఇస్తున్నాం మా ఆడబిడ్డలందరూ కూడా చాలా సమస్య చెప్పింది మీ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రభుత్వం నూటికి ఎనిమిది శాతం పనిచేస్తుంది అదేవిధంగా మా మున్సిపల్ చైర్పర్సన్ చెప్పిండ్రు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలకు కూడా పుస్తకాలు అని నానిపోయినాయి బడికి పోతలేరు వాళ్ళ సమస్య కూడా అని అందుకే కలెక్టర్ గారికి తక్షణమే ఆదేశాలు ఇస్తున్నా మీ కంటింజెన్సీ ఫండ్స్ నుంచి ఇమ్మీడియట్గా ఈ ప్రైవేట్ స్కూల్స్ లా ఉండే పిల్లలకు కూడా స్కూల్ అంటే స్కూల్ బుక్స్ కానీ లేకపోతే నోట్బుక్స్ కానీ ఏమేమి ఇవ్వగలరో వాటిని ఇవ్వండి స్థానికంగా ఎవరైనా దాతలు ముందుకు వస్తే కూడా ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ ఫ్యాక్టరీలు ఉన్నోళ్ళు ఇతర ఫ్యాక్టరీలు ఉన్నో శ్రీమంతులు ఉన్నారు వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామన్నా ఏం సాయం చేయాలో వాళ్ళకి కూడా అర్థం కాదు అంటే ఏదైనా వాళ్ళు నిజంగా కష్టాలు ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకు ఎందుకంటే ఈ ప్రాంతంలో బీడీ కార్మికులు ఎక్కువ ఈ బీడీ పరిశ్రమలు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ పేదలకు సాయం చేయాలని కోరుకుంటుంది కానీ ఎక్కడ చేయాలి ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇచ్చాయి ప్రజలు చేరుతావో చేరవో వాళ్ళకి అనుమానం ఉంటుంది అందుకే కలెక్టర్ గారికి ఎస్పీ గారికి నేను సూచన చేస్తున్నా ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలు కొన్ని ఫార్మా కంపెనీలు దగ్గర దగ్గరగా ఉన్నాయి ఫార్మా కంపెనీలు కొన్ని అందుబాటులో ఉన్నాయి బీడీ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిపేర్స్ రినోవేషన్స్ రిస్టరేషన్ ప్రభుత్వం చూసుకుంటుంది కానీ పాఠశాలల్లో ఉండే పిల్లలకు లేకపోతే కాలనీలలో ఉండే మరీ పేదలకు అవసరమైన కమ్యూనిటీ హాల్స్ కానీ ఇతరవి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళతోనే అడిగి వాటిని కూడా చెప్పండి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సూచన చేశారు మీ సహకారం తీసుకోమన్నారని చెప్పి ఆ పరిశ్రమలకు సంబంధించిన వాళ్ళను మీరు ఒక ప్రత్యేక సమావేశం పెట్టండి ఎమ్మెల్యే గారిని శబిరాలు గారిని పిలుచుకొని కూర్చొని ఎంపీ గారిని పిలిచి వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో కాస్త చర్చించి ఇక్కడ ఉన్న సమస్యలు ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలన్నీ ఇక్కడనే ఉన్నాయి వాళ్ళకు కూడా ఇక్కడ ప్రజలకు సహాయం చేస్తే మంచి పేరు వస్తుంది ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళకి సహకరిస్తారు ఒక చిన్న రివ్యూ మీటింగ్ పెట్టుకోరు వాళ్ళని పిలిచి వాళ్ళు ఏం సహాయం చేస్తారో చూడండి మిగిలిన సహాయం ఎంత కావాలన్నా ప్రభుత్వం వైపు నుంచి మనం అందిద్దాం మీరు దేనికి దేనికి వెనక పోకండి కామారెడ్డి నియోజకవర్గం నేను ఆ రోజు చెప్పిన ఈ రోజు చెప్తున్నా కొడంగల్ కు నేను ఏం సాయం చేయగలను కామారెడ్డికి కూడా అదే సాయం చేస్తాను ఆ రోజు ఈ రోజు కూడా మిత్రులు వెంకటరమణారెడ్డి రెడ్డి గారు ఎమ్మెల్యే అయినా తప్పకుండా ఆ రకమైన సహకారాన్ని అందించడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు చేయించుకునే బాధ్యత మీది ఏంటంటే వచ్చి కలిసి మిమ్మల్ని అడిగి మీ సమస్య తెలుసుకొని పరిష్కరించాలంటే నాకు సమయం పడుతుంది నూట పంతొమ్మిది నియోజకవర్గాలు అదే రకంగా రకరకాల సమస్యలు ఉన్నాయి కామారెడ్డికి ప్రత్యేకంగా సహాయం అందించడానికి నేను ఎప్పుడు ముందుంటా మీ కష్టాలల్లా మీకు అండగా నిలబడడానికి ఉంటా అందుకే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన కలెక్టర్ గారికి ఇప్పుడు సమీక్ష చేసిన తర్వాత నేను ఆదేశాలు ఇస్తా అన్ని మంచి పనులు చేయించుకోండి కామారెడ్డిలో కష్టం వచ్చిన వాళ్ళని అందరిని కూడా ఆదుకుంటామని చెప్తూ ఇక్కడ పోచారం ప్రాజెక్ట్ నూట మూడు సంవత్సరాల క్రితం ఇరవై ఆరు లక్షల రూపాయలతో కట్టింది ఇంత వరద ఉపద్రవం వచ్చినా తెగకుంటుంది అంటే చాలా గట్టిగా మజబూత్ గా ఉన్నది ఇక నేను ఇంతకు మించి ఎక్కువ చెప్పండి ఈ ప్రాంతంలో మంచి పనులు చేసినవి చాలా ఉన్నాయి అదే విధంగా మీకు చెరువులు కానీ కుంటలు కానీ తెగిన వాటిని రిపేర్ చేపిద్దాం తెగిన రోడ్లను రిపేర్ చేపిద్దాం అదేవిధంగా నష్టం జరిగిన వాళ్ళకి చేద్దాం లేని పూరుగుడ్సెలు ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఉంటే ప్రత్యేకంగా హౌసింగ్ స్కీమ్లో కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేయండి కలెక్టర్ గారు మనం ఈ ఫ్లడ్ డామేజెస్ లో కూడా మనం కొన్ని ఇల్లు ఇవ్వచ్చు అదనంగా ప్రత్యేక కోటా కింద అట్లాంటి పేదవాళ్ళు ఉంటే కూడా వాళ్ళని ఇచ్చేయండి చనిపోయిన కుటుంబాలు ఎవరున్నా ఐదు ఐదు లక్షల రూపాయలు తక్షణమే ఇచ్చేయండి వేళ ఇవ్వ విడుదల చేయండి విడుదల చేయకపోతే ఎంబడే విడుదల చేయండి పశు సంపద నష్టపోయిన వాటికి కూడా ఎంబడే తక్షణమే ఇవ్వండి ఇళ్ళలకు నీళ్ళు వచ్చినప్పుడు మనం దాన్ని ఆదుకోవడానికి ఇచ్చే నగదు కూడా అన్ని కుటుంబాలకు వచ్చినాయా లేదా వాటి అన్నిటిని కూడా మీరు చూసుకొని వాళ్ళందరికీ కూడా ఇంకెవరైనా మిస్ అయితే కూడా వాళ్ళందరిని కూడా మీరు పర్సనల్ గా మళ్ళీ ఒకసారి ఆ కాలనీలు విజిట్ చేయించి వాటి అన్నిటిని కూడా చేయండి వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇస్తా అంటున్నారు వెళ్ళేటప్పుడు తప్పకుండా తీసుకుంటే తొందరపడగానే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ లో పూర్తి స్థాయిలో సమీక్ష చేస్తాం కలెక్టర్ ఆఫీస్ కి వచ్చిపోతే సార్ వచ్చిండు కల అధికారులను కలిసి పోయిండి అంటారు మళ్ళీ అని కాలనీలకు వచ్చి ఆడబిడ్డలు కానీ వాళ్ళ సమస్యగా అనుకున్నా తప్పకుండా వీటి అన్నిటిని కూడా పరిష్కరించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా